నమస్తే, welcome to K six చర్చా కార్యక్రమానికి స్వాగతం. మరి ఈరోజు అంశం వచ్చేసి స్థానిక సంస్థల విధులు నిధులపై చర్చించడానికి మనతో జిల్లా స్థాయిలో మూడు సార్లు అవార్డు పొందినటువంటి చందూర్ మండల కేంద్ర సర్పంచ్ కర్లం సాయిరెడ్డి గారు మనతో ఉన్నారు. ముందుగా వారికి స్టూడియోకి welcome చెప్పేద్దాం. Welcome to K six sir.
నమస్కారం అమ్మ.
Okay sir, ముందుగా స్థానిక సంస్థలు అనేటివి ఎప్పటి నుంచి ఉన్నాయి సార్?
స్థానిక సంస్థలు అనేటివి క్రీస్తు పూర్వం నుండే మనం ప్రపంచ చరిత్రలో చూసుకుంటే గ్రామీణ భారతం అనేది ప్రపంచ స్థాయిలోనే క్రీస్తు పూర్వం గ్రీకులు పరిపాలించిన కాలంలోనే అక్కడ వ్యవస్థల గ్రామీణ ప్రాంతాల్లో వ్యవస్థ నిర్మాణం ఉండే. అట్లనే మన భారతదేశంలో చూసుకుంటే మౌర్యులు పరిపాలించినప్పుడు, అదే రకంగా చాణక్యులు ఏదైతే ఆర్యులు పరిపాలించారు, ఆర్యుల కాలంలో కూడా ఈ స్థానిక సంస్థలు అనేటివి ఉన్నాయి. ఆ తర్వాత వాటి యొక్క క్రమానుగత శ్రేణిలో భాగంగా రకరకాలుగా పరిపాలనా వ్యవస్థ నడుస్తూ ఉన్న సమయంలో ముందుగా చోళులు ఏదైతే ఉన్నారో వాళ్ళు మొట్టమొదటిసారిగా చోళులు పరిపాలించిన కాలంలో పంచాస్ అనేటటువంటి పదాన్ని వాళ్ళు తీసుకొని, పంచాస్ అనేటటువంటి పదం తీసుకున్న తర్వాత ఆ పంచాస్ అంటే ఐదుగురు సభ్యులతోటి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గ్రామీణ ప్రాంతంలో ఐదుగురు పెద్ద మనుషులుగా కూర్చేటటువంటి పంచాయత్ అనే సభ తీసుకొని ఆ పంచాయత్ నుంచి వచ్చినటువంటి ఆ పదం నుంచి పుట్టిందే పంచాయతీ. పంచాయతీ అనేటటువంటి పదం పంచాయత్ అనేటటువంటి చోళుల కాలం నుండి వచ్చింది. అప్పుడు వాళ్ళు ఎన్నికలు నిర్వహించారు. చోళులు ఎటువంటి ఎన్నికలు నిర్వహించారు అంటే వాళ్ళు ఎన్నికలకు వాడినటువంటి పదార్థాలు ఏమిటి అంటే, ఈరోజు మనం ఎట్లయితే బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాలు వాడుతున్నామో అప్పుడు వాళ్ళు మట్టి కుండలు, అదే రకంగా ఏవైతే తాటి మా ఆకులు వాటిని తీసుకొని వాటి ద్వారా ఓటింగ్ పద్ధతిని చోళులే మొదటిసారిగా ఈ దీని మీద నిర్వహించడం జరిగింది. ఆ రకంగా ఎన్నికలు ప్రారంభమై అది చివరకు క్రమానుగతంగా మనకు అనేకమైనటువంటి పర్యవసానాలు ఏర్పడ్డాయి. ఈ పర్యవసానాల భాగంగా భారతదేశానికి స్వాతంత్రం రాకపూర్వమే మొట్టమొదట పదిహేడు వందల ప పదిహేడు వందల డెబ్బై రెండులో ఈ కలెక్టర్ వ్యవస్థను నిర్మాణం చేసిండ్రు. కలెక్టర్ వ్యవస్థ అనేది పద్దెనిమిది వందల పదిహేడు వందల డెబ్బై రెండులో నిర్మాణమైంది. తర్వాత పద్దెనిమిది వందల సంవత్సరంలో ఇట్లా ఒక్కొక్క సంవత్సరం సంవత్సరం కదులుతూ కదులుతూ ముందుకు వస్తూ అనేకమైనటువంటి వ్యవస్థల్లో మనకు పంతొమ్మిది వందల మనకు ఏదైతే పంతొమ్మిది చట్టం ఉండేనో ఆ చట్టాలు పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టము, పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టంలో బ్రిటిష్ వాళ్ళే మనకు మద్రాసుని కూడా అప్పుడు మున్సిపాలిటీలు ఏర్పాటు, ఫస్ట్ మన భారతదేశంలో మొట్టమొదటి మున్సిపాలిటీ అయింది మద్రాసులో. ఆ మద్రాసులో మున్సిపాలిటీ అయిన తర్వాత తర్వాత బా చాలా రోజులు బాంబే అయింది, కలకత్తా అయింది, వాటిని నగరాలుగా మార్చిండ్రు. తర్వాత రకరకాల చట్టాల ద్వారా మనకు అనేకమైనటువంటి అంశాలు తీసుకుంటూ అనేకమైనది ఆఖరికి శ్రీనికేతన్ అనేటటువంటి విధానం రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వారు కూడా ఇందులో భాగమై వారు కూడా గ్రామీణాభివృద్ధిలో ఒక ప్రజలకు దగ్గరటువంటి ఒక అభివృద్ధి జరగాలన్నటువంటిది ఏదైతే స్లోగన్ తీసుకొని శ్రీనికేతన్ యొక్క వాళ్ళ డైరెక్షన్ జరిగింది. ఇట్లా చాలా కమిటీలు ఏర్పడ్డాయి. వాటి అందరి సూచన సలహా ప్రకారము పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మొదటిసారిగా మనకు ఏదైతే చట్టం ఉండనో భారత ప్రభుత్వం స్వాతంత్రానికి ముందు మా చట్టం, ఆ చట్టం మొదటిసారి ఈ స్థానిక సంస్థల్ని స్థానిక సంస్థలుగా మూడంచెల రాజు పంచాయతీరాజ్ వ్యవస్థను సృష్టించాలని అందులో ఒక ముసాయిదాను తయారు చేయడం జరిగింది. ఆ ముసాయిదాలో భాగంగా మనకు మొదటిసారి స్థానిక సంస్థల్ని రాష్ట్రాలకు పెట్టేటటువంటి ప్రయత్నం మొదటిసారి జరిగింది. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఐదు పంచాయతీ పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏదైతే భారతదేశం యొక్క స్వాతంత్ర పోరాటానికి ముందు జరిగినటువంటి చట్టం ఉందో ఆ చట్టంలో దీన్ని పొందుపరచడం జరిగింది. వాళ్ళు ఒక డ్రాఫ్ట్ తయారు చేయడం జరిగింది. దాన్ని స్వాతంత్ర్యానంతరము పంతొమ్మిది వందల యాభై రెండులో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి స్థానిక సంస్థలకు ఏ రకంగా మరి దీన్ని దీని ఒక పద్ధతి తయారు చేయాలని చెప్పేసి ఆలోచన చేసి ఆ రోజు ఉన్నటువంటి కృష్ణమాచారి గారు స్వపరిపాలన అనేటటువంటి ఒక అంశాన్ని తీసుకొని ఏ అప్పుడు national N D C national development council వాళ్ళు మొదటిసారి ఒక కలెక్టర్లకు వీటందరికీ ఒక వ్యవస్థ నిర్మాణం చేయాలి అని చెప్పి నైన్టీన్ ఫిఫ్టీ టూలో మొదటిసారి పంచాయతీరాజ్ వ్యవస్థల మీద ఒక కమిటీ వేయడం జరిగింది. అది పంతొమ్మిది వందల యాభై ఏడులో బల్వంతరాయ్ మెహతా కమిటీ రెండు సంవత్సరాలు అధ్యయనం చేసి మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్మాణం చేయడం జరిగింది. అందులో స్థానికంగా గ్రామ పంచాయతీ, అదే రకంగా సమితులు, జిల్లా పరిషత్తులు, ఈ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను తయారు చేయడం జరిగింది. మనకు స్వాతంత్రం రాగానే ముందుగా మనకు జరిగింది ఏమిటంటే మూడు రకమైన మన రాజ్యాంగం మూడు రకమైనటువంటి వ్యవస్థలు ఉండాలని కోరుకున్నది. ఒకటి కేంద్ర ప్రభుత్వము, ఒకటి రాష్ట్ర ప్రభుత్వము, మూడవది అయితే ఏదైతే ఉందో స్థానిక ప్రభుత్వము. స్థానిక ప్రభుత్వం అంటే స్థానిక సంస్థలు. స్థానిక సంస్థలు ఇది ఒక సపరేట్ అయినటువంటి ఒక చట్టబద్ధమైన వ్యవస్థ. స్థానిక సంస్థలు అంటే ఏదో ప్రభుత్వాల మీద ఆధారపడే వ్యవస్థ కాదు. ఇది స్వచ్ఛందంగా ప్రజలందరి చేత ఎన్నుకోబడి ప్రజల చేత దీనికి ఒక సరి అయినటువంటి రూపం తీసుకురావడానికి అనేకమైన కమిటీలు, అనేకమైన సిఫార్సులు, అనేకమైన రూపాలతో పోరాటంతో నిర్మాణమైనటువంటిదే స్థానిక సంస్థలు. కాబట్టి వీటి యొక్క నిధులు, విధులు ప్రతిదీ కూడా ప్రత్యేకమైనటువంటి. ఇవాళ ఒక శాసనసభ ఉంటే అది చట్టాలను మాత్రమే తయారు చేస్తుంది. పార్లమెంట్ ఉంటే చట్టాలను పార్లమెంటు చట్టాలను తయారు చేస్తుంది. కానీ అసెంబ్లీని పార్లమెంటు చేసినటువంటి చట్టాలని దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పూర్తిగా గ్రామీణ ప్రాంతాల్లో అమలు చేసినటువంటి సంస్థలే స్థానిక సంస్థలు. ఈ సంస్థలకు ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు ఈ వ్యవస్థ యొక్క నిర్మాణంలో చాలా మట్టుకు చా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి స్థానిక సంస్థల యొక్క ప్రతినిధిపై ఉన్నది. అప్పుడు మాత్రమే మనం అందులో ఏ రకంగా విజయాలు సాధిస్తాం, ఉన్న లోటుపాట్లు ఏంటి, మనకు జరుగుతున్న ఇబ్బందులు ఏంటి, కష్టాలేంటి, నష్టాలేంటి అనేటటువంటిది తెలుస్తుంది. అనేకమైనటువంటి చరిత్ర ఉన్నది మన స్థానిక సంస్థలకి ఇప్పుడు. అందుకే మీకు మొదటగా చెప్పినట్టుగానే అది ఎవరో స్వాతంత్రం తర్వాత వచ్చినటువంటి వ్యవస్థలు కావు ఇవన్నీ. ఇవి అనాదిగా ఏదైతే ఈ భూగోళం నుంచి అనాదిగా వస్తున్నటువంటి వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలు ఇట్లా రోజు రోజు క్రమానుగతంగా పెరుగుతూ పెరుగుతూ వచ్చి అనేక కమిటీల ద్వారా బల్వంతరాయ్ మెహతా కమిటీ, అశోక్ మెహతా కమిటీ అనేక రకమైనటువంటి సిఫార్సులు చేశారు. ఆఖరుకు మన దగ్గర ఉన్న దామోదరం రాజు సంజీవయ్య గారు కూడా పిరకాల వ్యవస్థను తెచ్చిండు. అప్పుడు పిరకాలు ఉంటుండే, ఒక సమితి ఉంటే సమితిలో ఐదు ఆరు పిరకాలు ఉంటుండే. ఇటువంటి అనేకమైన వ్యవస్థలు తీసుకొచ్చినటువంటి వ్యవస్థలు క్రమానుగతంగా మారుతూ ఎస్కే డే గారు, దీనికి చాలామంది మేధావులు, చాలామంది. అందుకే మనకు ఏదైతే మెగస్తనీస్ ఉన్నాడో ఇండికా అనేటటువంటి గ్రంథాన్ని, పుస్తకాన్ని రాసిండు భారతదేశం మీద. ఆ గ్రంథంలో పాటలీపుత్రంలో ఆరు బోర్డులు ఉండే అని చెప్పి ఆయన తన ఇండికా అనే గ్రంథంలో రాయడం జరిగింది. అంటే స్థానిక సంస్థలు ఎప్పటి నుంచి ఉన్నాయో మనం వాటన్నిటిని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు.
ఓకే సార్, స్థానిక సంస్థల యొక్క స్థితిగతులు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి?
స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత ఈరోజు స్థానిక సంస్థల్లో ఏదైతే నేను ఇందాక బలవంతరాయ్ మెహతా కమిటీ చెప్పినో ఈ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చి ఈ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థలో గుణాత్మకమైన మార్పు తీసుకురావాలి. గ్రామాల్లో ప్రజలకు మినిమం సవలతులు కల్పించాలి. ఏమిటి అంటే ఈ చట్టాలు రూపొందించినప్పుడే అందులో బాధ్యతల్ని కూడా ఇవ్వడం జరిగింది. స్థానికంగానే అన్ని రకాల మౌలిక వసతులకు ఈరోజు ఒక సామాన్య గ్రామీణ భారతంలో, భారతదేశం అంటేనే పల్లెల పల్లెలకు పట్టుసీమ, అన్ని పల్లెలు ఉన్నటువంటి భారతదేశం కాబట్టి ఈ స్వతంత్ర భారతదేశంలో పల్లెల్లో ప్రజలు సుఖశాంతులతో ఉండడానికి ఏదైతే ఈ వ్యవస్థ నిర్మాణం చేయడం జరిగిందో పంచాయతీ వ్యవస్థ అనేది, దానికి కొన్ని బాధ్యతలు, విధులు, నిధులు ఇవన్నీ సమకూర్చడానికి చట్టాలు రూపొందించి ఈ బలవంతరాయ్ మెహతా కమిటీ చూపించినటువంటి చట్టాల ద్వారా ముందుకు సాగడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏమి ఇవ్వాలి, ఇది పూర్తిగా రాష్ట్ర స్థాయిలోని అంశం. కానీ కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రతి పాలనలో అన్ని బా అన్ని విభాగాలకు ఆధిపత్యం చెలాయించేది గ్రామ పంచాయతీ. అన్ని విభాగాలకు గ్రామ పంచాయతీ ఆధిపత్యం చెలాయిస్తుంది. కేంద్రం నుంచి వచ్చేటటువంటి ప్రతి రూపాయి సద్వినియోగం, కేంద్రం రాష్ట్రం పంపే ప్రతి రూపాయి సామాన్యుడికి చేరడానికి పూర్తిగా మధ్యవర్తిగా అన్ని స్కీములకు ప్రతి ఒక్కదానికి దగ్గరగా అనుసంధానమై ఉండేటటువంటిది పంచాయతీ బోర్డు అని చెప్పి గతంలో చాలామంది మేధావులు నిర్వచనం చేయడం జరిగింది.
ఓకే సార్, డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తర్వాత పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది ఏ విధంగా జరుగుతుందంటారు?
అయితే ఇక్కడ ముఖ్యంగా జరిగిందమ్మా ఏం లేదు, పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటున్న సమయంలో ఇది వాయిదా వేసారు. గతంలో ఎన్నికలు ఏం చేస్తున్నారంటే ఈ ఈ కమిటీల రూపంలో వచ్చినప్పుడు బాగా సంపన్నులు, పెద్దవాళ్ళే ఆధిపత్యం, గ్రామంలో ఉన్నటువంటి బాగా భూస్వాములు, పెత్తందారులు, వీళ్ళందరూ ఒక వ్యవస్థను వాళ్ళ గుప్పిట్లో తీసుకునే పరిస్థితి వచ్చిందని చెప్పి అనేకమైన లోపాలను గుర్తించి దీని నుంచి ఇంకా సవరణ తీసుకురావాలి, దీనికి ఒక సరైన ప్రాతినిధ్యం కల్పించాలని దీన్ని డెబ్బై మూడు దీనికి అరవై నుంచే అరవై మూడు అరవై నాలుగు రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే అరవై నాలుగు అరవై మూడు రాజ్యాంగ సవరణ చేస్తే దానికి ఆమోదించలేదు పార్లమెంటు. రెండుసార్లు కూడా ప్రభుత్వాలు ఇదైపోతూ వచ్చింది. విపి సింగ్ గారు కూడా దాన్ని ఇది చేశారు. ఏ రకంగా దాన్ని ఆమోదిద్దామన్నా కానీ కాలేదు. పివి నరసింహారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదటిసారిగా ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ డెబ్బై మూడు డే స్థానిక సంస్థలకు డెబ్బై మూడు, ఎందుకంటే రాజీవ్ గాంధీ ఉన్నప్పటి నుంచే ప్రయత్నం జరిగింది, ఎనభై ఆరు నుంచే ప్రయత్నం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే ఆయన ఒక కమిషన్ విపి సింగ్ ఒక సింగ్ అనేటటువంటి ఎన్ ఎన్వి సింగ్ అనేటటువంటి ఒక అతను కమిటీ వేసి రాజీవ్ గాంధీ గారే ప్రయత్నం చేసిండ్రు. రిపోర్ట్ చేసిన తర్వాత అది చట్టసభలో సరిగ్గా ఆమోదం పొందలేదు. కాకపోతే పివి నరసింహారావు ప్రధానమంత్రి కాగానే దాన్ని అంతని కూలంకుషంగా చర్చించి రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చింది. కానీ వీటన్నింటినీ చర్చించి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణను క్లుప్తంగా సరైన పద్ధతిలో దీన్ని ఆమోదించే విధంగా పార్లమెంటు ముందుకు తెచ్చి అటు లోక్సభ ఇటు రాజ్యసభ రెండు ఆమోదించి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ఏమో పంచాయతీరాజ్ వ్యవస్థలకు సంబంధించింది, డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ మున్సిపాలిటీలకు సంబంధించింది. ఈ రెండు రాజ్యాంగ సవరణలు పొందుపరిచి రాజ్యాంగంలోని రెండు తొమ్మిది ఏ విభా ఏ విభా తొమ్మిదవ భాగంలో ఏ విభాగంలో వీటి వీటిని ఏర్పాటు చేసి అదే రకంగా దీన్ని పద్నాలుగవ షెడ్యూల్లో పెట్టి పన్నెండు పదకొండు పన్నెండు షెడ్యూళ్ళు రాజ్యాంగంలో ఉన్న పదకొండవ షెడ్యూలు స్థానిక సంస్థలు, పన్నెండో షెడ్యూల్లో మున్సిపాలిటీలను ఏర్పాటు చేసి పెట్టి వీటికి మరింత చట్టబద్ధత కల్పించడం జరిగింది. అప్పటి నుంచే డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా మరిన్ని ఇరవై తొమ్మిది అధికారాలను స్థానిక సంస్థలకు ఇచ్చి బదలాయించి ఇరవై తొమ్మిది అధికారాలని బదలాయించి ఇంకింత ట్రాన్స్పరెన్సీగా పారదర్శకంగా ఒక పద్ధతి ప్రకారం ఎన్నికలు జరిగే విధంగా వీటన్నిటిని ఒక రూపకల్పన చేయడం అనేది ఈ డెబ్బై రెండు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ మనకు స్థానిక సంస్థలకు ఒక రూపాన్ని ఇచ్చిందని చెప్పొచ్చు అన్నమాట.
ఓకే సార్, అలాగే రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం ద్వారా ఇప్పుడు ప్రస్తుతం పంచాయతీలకు అందుతున్న నిధులు విధులు ఏంటి?
ఎప్పుడైతే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చినటువంటి అప్ప అందులో భాగంగానే అప్పుడున్నటువంటి రాజీవ్ గాంధీ గారు జవహర్ రోజ్గార్ యోజన అనే ఒక పథకాన్ని పెట్టి గ్రామీణ భారతానికి నిధులు ఇవ్వాలి. ఎందుకంటే గ్రామంలో పారిశుద్ధ్యం, తాగునీరు, ఎలక్ట్రిఫికేషన్ ఇవి ప్రాథమిక విధులు అన్నమాట. ఒక పంచాయతీకి ప్రాథమిక విధులు ఏమిటి అంటే ప్రజల యొక్క నివాసాల ఆవాసాల దగ్గర అన్ని రకాల వసతులు కల్పించడమే స్థానిక సంస్థల రోడ్లు, శానిటేషన్, డ్రైన్ల నిర్మాణం, ఇటు వచ్చి తాగునీరు, ఎలక్ట్రిఫికేషన్, కరెంటు, వీధి దీపాల ఏర్పాటు, ఇదన్నీ ప్రాథమిక బాధ్యతలు. ఈ ప్రాథమిక బాధ్యతలు సక్రమంగా నిర్వహించడానికే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా నిధులు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడితే వాటిని మరింతగా ట్రాన్స్పరెన్సీగా చేయడానికి మొన్న తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో మన ఏదైతే రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టంని రూపొందించడం జరిగింది. అందులో పూర్తి స్థాయిలో సర్పంచుల అధికారాలు విధులకు అంటే ట్రాన్స్పరెన్సీ మరింత, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా ట్రాన్స్పరెన్సీ పెరగాలి, ప్రజలకు జవాబుదారితనం పెరగాలనే ఉద్దేశంతో పూర్తి స్థాయిలో రెండు వేల పద్దెనిమిది చట్టం తీసుకొచ్చిన తర్వాత గతంలో ఏదైతే ఒక్కొక్క ఫైనాన్స్ కమిషన్ వేస్తూ ఉంటారు, ప్రతి ఫైనాన్స్ కమిషన్ ఫైవ్ ఇయర్స్ పనిచేస్తుంది కేంద్ర ప్రభుత్వంలో. ఆ ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చే నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్ఎఫ్సి స్టేట్ ఫైనాన్స్ కమిషన్ అని చెప్పి central finance commission, state finance commission రెండింటిని కలిపి పర్ క్యాపిటా ఒక వ్యక్తికి తలకు పదహారు వందల రూపాయలు, ఒకప్పుడు పదమూడు వందలు, పన్నెండు వందలు, వెయ్యి ఇట్లా ఇచ్చేటోళ్ళు. ప్రతి జనాభా నిష్పత్తి ప్రకారంగా పెరుగుతున్నటువంటి ఈ అవసరాలకు అనుగుణంగా ఈరోజు పదహారు వందలు పర్ హెడ్గా ఇవ్వాలని సంవత్సరానికి పదహారు వందలు రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందలు, కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందలు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం మొదట్లో ఈ పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం తెచ్చి పంతొమ్మిదిలో సకాలంలో ఎన్నికలు నిర్వహించి, ఎందుకంటే గతంలో ఎన్నికలు సకాలంలో కాకపోతుండే, ఎప్పుడు పడితే అప్పుడు పోస్ట్ పోన్ అవ్వడము, టైం పెంచడం ఇవన్నీ అవుతుండే. పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం తెచ్చి వెంటనే ఎన్నికలు పెట్టి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల పాలనా కాలంలో ఈ చట్టం వచ్చిన తర్వాత పేదవాడికి మరింత మేలు జరగడానికి గ్రామీణంలో మౌలిక వసతుల కల్పనకు కొంతవరకు కృషి చేయడం జరిగిందనే మాట యథార్థం. ఏ పంచాయతీ మొన్న సర్పంచులు పంతొమ్మిదిలో ఎన్నికైన సర్పంచులు ముఖ్యంగా నాలుగైదు బాధ్యతలు అన్ని గ్రామాల్లో ఇవాళ ప్రతి గ్రామంలో శానిటేషన్ బాగా అయింది, ప్రతి గ్రామంలో వైకుంఠ ధామాలు ఏర్పడ్డాయి, ప్రతి గ్రామంలో మౌలిక వసతులు అన్నీ కల్పించడం జరిగింది. రోడ్లు వేయడం కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వీధి దీపాలు కానీ, ట్రాక్టర్ల చెత్త సేకరణ కోసం ట్రాక్టర్లు ఏర్పాటు చేయడం కానీ, హరితహారంలో టెన్ పర్సెంట్ గ్రీన్ బడ్జెట్ పెట్టి హరితహారంలో చెట్లన్నీ పెంపకం చేయడం కానీ, ఈ రకంగా మౌలిక వసతులు అట్లనే ఒక గ్రేవ్ యార్డ్లను బాగు చేయడం కానీ, నర్సరీలు ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ ఈ పంతొమ్మిది పద్దెనిమిది వచ్చినటువంటి పంచాయతీ చట్టం ద్వారా మరింత వెసులుబాటు వచ్చింది. కాకపోతే ఆ స్థాయిలో ఇంకా పూర్తి స్థాయిలో నిధులు కనుక వచ్చి ఉండి ఉంటే గ్రామీణ భారతం అనేది ఇంకా ఇదయ్యుతుండే. మనకి కరోనా మూలంగా గ్రామాలకు రావాల్సినంత నిధులు ప్రచారం జరిగినంత గొప్పగా మాకు ఏదైతే నిధులు మీరు ఇందాక అడుగుతూ ఉన్నారో ప్రభుత్వం ప్రకటించింది, ప్రతి నెల రెండు వందల కోట్లు వేస్తున్నాం పంచాయతీ ఖాతాల్లో అన్నారు. కానీ అది ప్రచారానికి సరిపోయింది అందరికీ మొత్తం చివరి వరకు. ఈరోజు ఐదు సంవత్సరాలు ఆ రకమైన నిధులు రాలేదు, ఐదు సంవత్సరాలు ఆ రకమైన నిధులు రాలేదు, తక్కువ వచ్చినాయి. ప్రతి పంచాయతీ కూడా తక్కువ నిధులే వచ్చినాయి. అంటే వచ్చిన కాడికి మొదట రెండు సంవత్సరాలు బాగా వచ్చినాయి, కరోనా కరోనా ఎఫెక్ట్ వల్ల కొంత బ్యాలెన్స్ అయింది, ఆగిపోయినాయి. మళ్ళీ గత సంవత్సర కాలంగా నిధులు లేమితోటి సర్పంచులు అందరూ బాధపడే పరిస్థితి వచ్చింది. చాలా మటుకు సర్పంచులు అందరూ ఇబ్బందుల పాలయ్యే పరిస్థితి వచ్చింది. ఇవన్నిటినీ అధిగమించి అంటే ఏది ఏమైనప్పటికీ కూడా సర్పంచ్ అనే ఈ పంచాయతీ వ్యవస్థ అనేది స్థానిక సంస్థలు ఎట్లా ఉంటాయంటే మూడు రకాలుగా డబ్బులు ఇస్తారమ్మా. ఇలా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నిధులు ఎట్లా ఉంటాయంటే డెబ్బై ఆరు శాతం పంచాయతీలకు ఇస్తారు. ఈ డెబ్బై ఆరు శాతం పంచాయతీ డెబ్బై వాస్తవంగా చెప్పాలంటే పంచాయతీకి ఇచ్చే డబ్బులు స్థానిక సంస్థలకు ఇచ్చేటటువంటి డబ్బులు మనకు పంచాయతీరాజ్ పది ఐదు పర్సెంటు జిల్లా పరిషత్లకు, పది పర్సెంటు మండల పరిషత్లకు, మిగతాది గ్రామ పంచాయతీలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ డబ్బులన్నింటినీ కూడా సకాలంలో సక్రమంగా యూజ్ చేయడానికి ఈరోజు అధికారుల పర్యవేక్షణ అయితే ఇందులో మాకు పెద్ద సమస్య ఏమొచ్చిందంటే ఈసారి కరెంటు బిల్లుల సమస్య ప్రతి పంచాయతీని వేధించింది. కరెంటు బిల్లు ఈ నిధుల నుంచే తిరిగి జమ చేయడము, పారిశుద్ధ్య కార్మికులకు మొదటిసారి తొమ్మిది వేల ఐదు వందలు ఇవ్వడము. వాస్తవంగా పంచాయతీరాజ్ చట్టం చెప్పేది ఏమిటంటే నిధులు మీరు సమకూర్చుకొని అందులో ముప్పై శాతం బడ్జెట్ని మాత్రమే సఫాయి కార్మికుల వేతనంగా చెల్లించాలి. కానీ అట్లా చెల్లిస్తే కార్మికులు ఈరోజు గ్రామీణ వ్యవస్థలో పనిచేసే పరిస్థితి లేదు, వాళ్ళ ఆర్థిక దుస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని మార్చడానికి ప్రభుత్వం వచ్చిన నిధుల నుంచి జీతాలు ఇయ్యమంటే ఇటు స్థానికంగా వచ్చే నిధులతో పాటు సమకూర్చుకునే ట్యాక్స్ రూపంలో వచ్చే నిధులతో పాటు ఈ ప్రభుత్వం ఇచ్చిన గ్రాంట్ల నుంచే కరెంటు బిల్లు కట్టడం, ఇటు వచ్చి నీకు సఫాయి కార్మికుల వేతనాలు చెల్లించడం, మిగతా ఏదైతే శానిటేషన్ వర్క్స్ ఉన్నాయో ఎలక్ట్రిసిటీ, శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ వీటన్నిటి ఖర్చు చేయడంతో స్థానికంగా చాలా ఇబ్బందులు వచ్చిన మాట కూడా చాలామంది ట్రాక్టర్లు ఈఎంఐలు కట్టలేక చాలామంది ఈ మధ్యకాలంలో మనం ఈ చట్టం ద్వారా వచ్చిన లాభం, ఈ చట్టం ద్వారా వచ్చిన అనుకూలతలతో పాటు కొన్ని ప్రతికూలతల వల్ల కొంతమంది చాలామంది సర్పంచులు మనం ఈ మధ్యలో మనం ఎన్నోసార్లు వార్తాపత్రికల్లో చూసినాం, అనేకమైన సఫరింగ్ అయినటువంటి వాతావరణం కనబడదు మనకు.
ఓకే సార్, ఇప్పుడు రాబోయే ఎన్నికల గురించి స్థానిక సంస్థలకు మీరిచ్చే సూచనలు, సలహాలు ఏంటి?
ఇప్పుడు మేము మేము ఒకటే కోరుకుంటున్నామమ్మా, ఇప్పుడు ప్రజెంట్గా ఐదు సంవత్సరాలు సర్పంచులుగా పనిచేసినాం. ఈ సర్పంచులు అందరూ జిల్లా స్థాయిలో ఇలా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. స్థానికంగా పనిచేసిన సర్పంచుల వల్ల, అందరూ హార్డ్ వర్క్ చేయడం వల్ల ప్రభుత్వాలకు అవార్డులు వచ్చిన జాతీయ స్థాయిలో, కేంద్ర స్థాయిలో జాతీయ పురస్కారాలు ఎన్నింటినో అందుకోవడం జరిగింది. అంతే స్థాయిలో నిధులు కనుక వచ్చి ఉండి ఉంటే ఇంకా ఇప్పుడు ఇచ్చిన నిధులు ఇవ్వలేదని చెప్పడం తప్పు, కానీ ఇచ్చిన దాంట్లో ఇంకా గతంలో ఇచ్చినటువంటి బ్యాలెన్స్లు అనేకంగా ఎస్ఎఫ్సి ఫర్ హెడ్ కింద ఇవ్వాలన్నారు. అంత ఆ స్థాయిలో నిధులు కింద వచ్చి ఉంటే ఇలా ఏ పంచాయతీ కూడా అప్పుల్లో ఉండదు, ఏ పంచాయతీ కూడా నష్టంలో ఉండదు, ఇవాళ ఇంకింత మరింతగా మెరుగైన సేవలు అందుతుండే. కానీ ఈరోజు ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఇప్పుడు ఈ పదవీ కాలం ముప్పై ఒకటో తారీఖుతో పూర్తి అవుతూ ఉన్నది. ఎన్నికలు కనుక చట్ట ప్రకారం కనుక చట్టం ప్రకారం పెడితే ఈ నెలలోనే ఎన్నికలు పెట్టాల్సి ఉండే. మరి కొత్త ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ప్రభుత్వం కొలువుదీరింది కాబట్టి మరి వాళ్ళ ఆలోచన ప్రకారంగా వాళ్ళు ఏ నిర్ణయాలు చేస్తారో తెలియదు. వాళ్ళు ఒకవేళ కనుక ఎన్నికలు పెట్టదలుచుకుంటే తక్షణమే పెట్టాలి, లేదు దీన్ని పొడిగించదలుచుకుంటే స్థానిక సంస్థలైనటువంటి ప్రజాప్రతినిధులకే పర్సన్ ఇన్ఛార్జీలుగా అధికారం ఇచ్చి ఈ మూడు నాలుగు నెలలు కొనసాగించడం ఉత్తమం. ఎందుకంటే ఆఫీసర్ల పాలనకు పోతే మళ్ళీ ఈ రోజు వరకు ఉన్నటువంటి సిస్టమ్ అంతా మళ్ళీ కొలాప్స్ అవుతుంది. ఆఫీసర్ల పాలనలోనే మళ్ళీ అనుకున్న ఫలితాలు స్థానిక ప్రజలకు అందవు. కాబట్టి దీన్ని పర్సన్ ఇన్ఛార్జ్ సమన్వయ ఆఫీసర్లతోటి సమన్వయం చేసుకుంటూనే ఆఫీసర్లను నోడల్ ఏజెన్సీలుగా పెడుతూ ఈ పర్సన్ ఇన్ఛార్జీలుగా సర్పంచుల్ని కొనసాగిస్తూ నోడల్ ఏజెన్సీగా ఆఫీసర్లను పెట్టి మానిటరింగ్ చేపించి గ్రామీణ ప్రాంతంలో ఒక సుస్థిరమైనటువంటి అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్కరూ ఈరోజు నిధుల లెక్కలు చెప్పుకోవాలంటే ఎన్నైనా చెప్పొచ్చు, కానీ రావాల్సినంత గ్రాంట్లు కానీ ఇది కానీ రాలేదు. పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది ఇది నిరంతరం ప్రజల మధ్యలో ఉండే ప్రజలకు అవసరమైన వ్యవస్థ. దీనికి చట్టసభల ప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీల యొక్క ప్రాధాన్యం వల్ల ఇలా ఇవి డమ్మీగా మారుతూ ఉన్నాయి. ఇవి డమ్మీగా మారకుండా వీటిని వీటికి సపరేట్ పద్ధతిలో కనుక బలోపేతం చేయగలిగితే కనీసం రేపు వచ్చే సర్పంచులైనా, రేపు వచ్చే ఎంపీపీలైనా, జడ్పీటీసీలైనా, రేపు రాబోయే కాలంలో వచ్చే జిల్లా పరిషత్ చైర్మన్లు అయినా కొంత స్వతంత్రంగా వ్యవహరించి ప్రజలకు మరింత మేలైనటువంటి జీవన భాగస్వామ్యం చేయాలి. ఈరోజు ఉచిత పథకాల పేరుతో కోట్ల రూపాయలు గ్రామంలోకి వస్తున్నాయి, కానీ పట్న అవి పంపిణీ జరుగుతూ ఉంది, ఆర్థికమైనటువంటి పంపిణీ జరుగుతూ ఉంది, కానీ అభివృద్ధికి ఆ స్థాయిలో జరగకుండా ఇంకా కొంతవరకు ఆగుతూ ఉంది. మనం రిక్వెస్ట్ చేసేది ఈ ప్రభుత్వానికైనా రేపు గ్రామీణ భారతంలో గ్రామాల్లో ఇలా ప్రత్యేకంగా మనకు ఏర్పడినటువంటి ఈ తెలంగాణలో ఒక స్వచ్ఛమైనటువంటి యువతకు ట్రైనింగ్ కేంద్రాలు కానీ, అదే రకంగా ఉపాధి అవకాశాలు కానీ, కుల వృత్తులను అభివృద్ధి కానీ, ఇవన్నీ రేపు స్థానిక సంస్థల ద్వారా ఈ నిధులను కేటాయించి, విధులను కేటాయించి, బాధ్యతలు ఇచ్చి మరింతగా బలోపేతం చేస్తే గ్రామీణ భారతం అనేది ఇంకా బాగుంటుంది, ఇంకా సరైన ప్రాంతాలకు పోతుంది అనేటటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇవాళ మనం ఉచితంగా ఎన్ని కోట్లు ఇచ్చి ఎన్ని కోట్లు పంచినా అవి పంపిణీ కింద పోతాయి, మళ్ళీ ఎక్కడ అసెట్స్ నిర్మాణం జరగదు. కాబట్టి వాటిని ప్రభుత్వం పునరాలోచన చేసుకుంటూ ఉచితాల పేరు మీద తగ్గించి గ్రామీణ భారతంలో ఏం అవసరం ఉంది, పల్లెటూళ్ళలో వాటి యొక్క మౌలిక వసతులు ఏమిటి, అక్కడ ఉన్నటువంటి యువతకి ఏం కావాలి, వృద్ధులకి ఏం కావాలి, వృద్ధాశ్రమాలు కట్టడము, లేకుంటే రకరకాల సేవా కార్యక్రమాలకు నిర్మాణం చేయడం అనేది నిధులు అధిక మొత్తంలో ఇచ్చి రేపటి స్థానిక సంస్థలు, రేపు రాబోయే స్థానిక సంస్థలు ఎన్నికలు ఎంత తొందరగా పెడితే అంత మంచిది. ఒకవేళ పెట్టని పరిస్థితి వస్తే, ఒక రెండు మూడు నెలలు వాయిదాలు వేసే పరిస్థితి వస్తే వీళ్ళనే ఉన్నటువంటి సర్పంచులనే పర్సన్ ఇన్ఛార్జ్గా కొనసాగిస్తూ నోడల్ ఏజెన్సీని పెట్టి ఆఫీసర్ల ద్వారా మానిటరింగ్ చేస్తూ ఎక్కడ నిధులు విధులు దుర్వినియోగం కాకుండా సకాలంలో అన్ని చర్యలు తీసుకొని ప్రజలకు మరింత మేలైనటువంటి జీవన ప్రమాణాలు పెంచడానికి స్థానిక సంస్థల బలోపేతం కావాలన్నదే ఇక్కడ మూల ఉద్దేశం. ఇది ప్రభుత్వ ఉద్దేశం. దానికి స్థానిక ప్రతినిధిగా మేమందరం కూడా ప్రభుత్వాలకు సహకరిస్తాం. ఏ ప్రభుత్వం ఉన్నా స్థానిక సంస్థల ప్రతినిధులుగా సహకరించాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా గతంలో చేసిన దానికంటే కూడా ఇంకా భిన్నంగా ఇంకా మంచి ఆలోచన చేయాలని చెప్పి ఈరోజు మీ ద్వారా, మీ ఛానల్ ద్వారా నా సర్పంచులందరికీ మరియు అధికారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఛానల్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఓకే సార్, ఎన్నో స్థానిక సంస్థలకు సంబంధించిన విధులు నిధులపై ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఎన్నో విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.